నెల్లూరు జిల్లా కావలి పరిధిలోని ముంగమూరు వనమిత్రలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వనభోజన మహోత్సవం ఆదివారం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఆర్యవైశ్య నాయకులు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే పూజా కార్యక్రమంలో పాల్గొనగా, పెనుగొండ పీఠాధిపతి బాల స్వామీజీ చేతుల మీదుగా ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. కావలి నియోజకవర్గం ప్రజలు సంతోషంగా ఉండాలని స్వామివారిని కోరుకున్నాను. పెనుగొండ పీఠాధిపతి బాల స్వామీజీ పాల్గొని శివ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. విశిష్టమైన వేద మంత్రోచ్చారణల మధ్య శివలింగాభిషేకం, దీపారాధన కార్యక్రమాలు సాగి భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించాయి. భక్తులతో కలిసి కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ మరియు వారి బృందాన్ని ఎమ్మెల్యే అభినందించారు. ఆర్యవైశ్యులకు విధాలుగా అడ్డగా ఉంటానని హామీ ఇచ్చారు. వేలాది మంది ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు, పెద్దలు, మహిళలు, చిన్నారులు మహోత్సవానికి భారీగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం.
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం.
రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
డిసిప్లిన్ ఒకటి మనం మెయింటెనెన్స్ చేయాలి. దానికోసం స్పెషల్గా టీచింగ్స్ ఇవ్వాలి మీ అందరికి కూడా. ఎందుకంటే మనము హిందూ ధర్మంలో అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, కానీ డిసిప్లిన్ భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి తొందరగా అయిపోవాలంట. ఎట్లా? ఇక్కడి నుంచి తిరుమల వెళ్ళాలంటే ఒక 3 గంటలు పడుతుందా? సుమారు 3 గంటలు. దర్శనం అడుగు 10 నిమిషాలు అయిపోవాలని అడుగుతారు. ఎట్లా న్యాయమా చెప్పండి? ఇక్కడి నుంచి కాశీ వెళ్ళాలంటే ఒక రోజున్నర ప్రయాణం ఇంచుమించుగా. దర్శనం అరగంటలు అయిపోయిందా, గంటలు అయిపోయిందా? ఇంత ప్రయాణం చేశాం కదా, ఫ్లైట్లో వెళ్ళినా కూడా అంత తొందరగా వెళ్ళలేం కదా, అవునా కదా? కాబట్టి భగవంతుడు మనకి ఎటువంటి యోగ్యత ఉందో మన తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం, మనం చేసుకున్న పుణ్యం కూడా మనకు కలిగిస్తారనమాట. కాబట్టి అటువంటి యోగ్యత మీరు అందరూ సేవ చేస్తుంటే భగవంతుడు ఎప్పుడు మిమ్మల్ని సేవ చేస్తూనే ఉంటాడు. మీరు ఎంత సేవ చేస్తే భగవంతుడు అంత సేవ చేస్తారనమాట. మీ అందరినీ కూడా పరమాత్ముడు విశేషంగా అనుగ్రహింపజేయాలని మనస్ఫూర్తిగా నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు చేస్తున్నాం.
వైశ్య సోదరులందరికీ కూడా కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కార్తీక మాసం, మాఘమాసం రెండు కూడా పవిత్రమైన మాసాలు. ఈ మాసాల్లో ముఖ్యంగా కార్తీక మాసం శివార్చనకు, శివుని ఆరాధనకు నిరంతరం మేము ఉన్నామనే ధైర్యాన్ని ఇస్తూ నాకు ఈ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన వైశ్య సోదరులు ఎప్పుడు కూడా నా హృదయంలో ఉంటారనే విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. అందుకనే నన్ను గెలిపించే నాడు కూడా చెప్పా, కావలి వైశ్య సోదరులకు ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా కావ్య కృష్ణారెడ్డి మొదటి బిడ్డగా, పెద్దింటి బిడ్డగా, పెద్ద బిడ్డగా మీ ఇంటికి వచ్చి కాపలా కాస్తాడని నాటి నుంచి నేటి వరకు మీరు మేము కలిసి అదే విధంగా ప్రయాణిస్తున్నాం. తప్పకుండా మనందరం కూడా కలిసి కావలిని కాపు కాసుకుందాం. మా గురువు గారు చెప్పినట్టుగానే తప్పకుండా కావలిలో తప్పకుండా మాత వాసవి మాత యొక్క పెనుకొండ వాసవి మాతగా నామకరణం చేసినప్పుడు కూడా కావలిలో కార్యక్రమాన్ని నిర్వహిద్దామని దాంట్లో నేను కూడా పాలు పంచుకుంటానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మీరందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.